కృష్ణలీలలో మూడో కథ. అది బృందావనం. రాధ తన స్నేహితులు ఒక చెట్టు కింద కూర్చొని రాబోయే దీపావళి కోసం ఎంతో అందమైన ముత్యాల దండలు, పూల దండలు అల్లుతున్నారు. అయితే కొంతసేపటికి వారి దగ్గరికి కృష్ణుడు వస్తాడు. కృష్ణుడు వచ్చి ఇలా అడుగుతాడు, రాధా, నాకు కొన్ని ముత్యాలు ఇవ్వవా? నా చిన్ని చిన్ని లేగదూడలకు వచ్చే దీపావళి రోజు అలంకరించుకోవడానికి మరియు ఎంతో అందంగా ఉంటాయి. దానికి రాధ కృష్ణుడితో ఇలా అంటుంది, కన్నయ్య, ముత్యాలు ఏమైనా చెట్టుకు కాస్తాయా ఏంటి? ఈ ముత్యాలు మాకే సరిపోవు, క్షమించు కన్నయ్య, ఇవ్వలేను అని ఆట పట్టిస్తుంది. అప్పుడు కృష్ణుడు రాధతో ఇలా అంటాడు, రాధా, కొన్ని రోజుల్లో ముత్యాల చెట్టును చూడడానికి సిద్ధంగా ఉండు. కృష్ణుడు వెంటనే వెళ్ళి యశోదమ్మ దగ్గర ముత్యాల దండను తీసుకొని ఆ ముత్యాలను భూమిలో నాటి వాటికి రోజు నీళ్లు కాకుండా పాలు పోసి ఎంతో మృదువుగా జాగ్రత్తగా పెంచుతూ ఉండేవాడు. కానీ మిగతా వాళ్ళందరూ, కన్నయ్య ఎందుకు ఇదంతా వృధా ప్రయత్నం అని అనేవారు. కానీ కొన్ని రోజుల తర్వాత అందరూ ఆశ్చర్యపోయేలా ముత్యాల చెట్టు పెరగడం, ఆ చెట్టుకి గుత్తులు గుత్తులుగా అందమైన ముత్యాలు రావడం కూడా చూశారు. రాధ ఆ ముత్యాల తోటను చూసి ఆశ్చర్యపోయి, అబ్బా ఎంత బాగున్నాయో అని అనుకుంటుంది. రాధ మిత్రులందరూ రాధతో ఇలా అంటారు, రాధ ఏమీ అనుకోకి, మనం కన్నయ్యని అడిగి ఆ ముత్యాల తోట నుంచి కొన్ని ముత్యాలను కోసుకుందామా? కన్నయ్య మనసు వెన్నెలాంటిది, నువ్వడిగితే అస్సలు కాదనడు అని అంటారు. ఆ తర్వాత రాధ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కన్నయ్య మాకు కొన్ని ముత్యాలు ఇయ్యవా అని అడుగుతుంది. మన కన్నయ్య మనసు వెన్నె కదా, సరే అని ఒప్పేసుకున్నాడు. ఆ తర్వాత రాధ ముత్యాల తోటలోకి వెళ్ళి తనకి నచ్చినన్ని ముత్యాలు కోసుకుంది. వాటిని చూస్తూ ఎంతో మురిసిపోయింది. ఆ ముత్యాలతో ఒక అందమైన దండను అల్లి ముత్యాల హారాన్ని కన్నయ్య మెడలో వేస్తుంది. ఇది ఇవాల్టి మన కృష్ణలీల.